వెల్కమ్ టు వి నైన్ న్యూస్ నాథవరం మండలంలో లాట్ రైట్ పేరుతో అక్రమ బాక్సైట్ త్రవ్వకాలతో స్పీకర్ అయ్యన్న పాత్రడు రెండు వేల కోట్లు అక్రమంగా సంపాదిస్తున్నారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు నర్సీపట్నం మండలం గ్రామంలో బాక్సైట్ సుమారుగా కోట్ల రూపాయలు మరి చెద్దకాల అయ్యేంద దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇప్పుడే దోపిడీ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభించడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో సుమారుగా ఆ మధ్యకాలంలో మూడు నెలలు కాటు హైకోర్టు వారి ఉత్తర్వులతో మరి సరుకుల్లో తవ్వకాలు జరిగినప్పుడు మరి ఇదే స్పీకర్ అయ్యేంద పాత్రడు ఇది లాటరేట్ కాదు బాక్సైడ్ అని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేశాయి ఒకసారి పాత్ర సంబంధించి ఒకసారి మీ అందరు కూడా విశాఖపట్నం జిల్లాలో నాకవరం మండల ప్రాంతంలో సరువులు ప్రాంతంలో వాళ్ళ బంధువులు అందరూ కూడా విచ్చల విధిగా ల్యాండ్ పేరు మీద వాక్షే తగ్గేస్తున్న సంగతి గతంలో అనేక సందర్భంలో మనం విన్నాం విశాఖపట్నం జిల్లాలో కూడా ఇక్కడ భారతీయ సిమెంట్ కోసం వైవే సుబ్బారెడ్డి అండ్ కంపెనీ ల్యాటర్ ఐటు బాక్సైట్ దోపిడీ ఇక్కడ ఉండేది పదహైదు వేల కోట్ల రూపాయలు చేసే బాక్సైట్ ఉందని అలాంటి దానికి వీళ్ళు టెండర్ పెట్టారు వెయ్యి వెహికల్స్ పోతున్నాయి మా వాళ్ళు ఎన్జిటికి వెళ్ళారు ఫైట్ చేశారు రాత్రిలో ఫైట్ చేశారు ఎన్జిటి మెంబర్స్ వచ్చారు ఇది విశాఖపట్నం అలానే వాళ్ళ వాళ్ళందరూ కూడా పూర్తి అవకాశం ఉంది మీరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు మానవ కోర్టులో నిలబెట్టామని సమాధానం మరి అయిన పత్రలో ఉద్యోగం చేపట్టారు ఎవరిని డబ్బుతో కొడుతున్నారని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఒకటి అలాగే నిజ నిర్ధారణపై నిర్బంధం అని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఆ రోజు దాంట్లోనే ఆయన ఏమన్నారంటే ముఖ్యంగా ఆ రోజు ఆయన మధ్య మాట్లాడింది ఏంటంటే లాటరేట్ ఉసుకుల్లో బాగ్షీట్ ను భారతీయ సిమెంట్స్ కు అక్రమంగా తరలించి పదిహేను వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు ముఖంగా ఈస్ట్ గోడవరిలో చాలా పెద్ద ఉద్యమం మొత్తం జిల్లా నాయకులందరూ కూడా రెండు మూడు జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఉద్యమం చేపట్టారు మరి ముఖ్యంగా ఒకటే అడుగుతున్నాయి ఈ రోజు ఆ రోజు మీరే ఎన్జిటిలో వేశారు అది పెండింగ్ లో ఉండగా మరి ఇప్పుడు పాయిలో ఎందుకు దోపిడ జరుగుతుంది ఎందుకు దొరుకుతుందని చెప్పి అవుతుంది మీ ద్వారా అయిన పాత్ర ఇంకోటి చెప్పాలి ఏంటంటే గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు అయ్యన పాత్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జత లక్ష్మణరావు ఎస్టీ కాదని తప్పుడు ఎస్టీ సర్టిఫికేట్ ఉపయోగించి మరి ల్యాటెడ్ మంది పొందాడని అని చెప్పి ఎవరో సర్వర్ నుంచి కొంతమంది ప్రజలు వినిపిస్తే దాన్ని మరి స్వయంగా అక్కడ కలెక్టర్ గారికి వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పి ఒక లెటర్ కూడా అప్పట్లో మంత్రిగా ఉంటే ఒక లెటర్ కూడా మరి ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు అదే దత్తాలక్ష్మీరావు ఏదైతే ఎస్టీ కాలేజ్ చెప్పి అన్నామో ఇప్పుడు అదే దత్తాలక్ష్మీరావు పేరు మీద ఇప్పుడు మరి ఈ విధంగా దోపిడీ జరుగుతుంది అంటే చాలా విడివర్గం ఉంది అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం అధికారులకు వచ్చిన తర్వాత ఈ విధంగా దోపిడీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీద అడగడం జరిగింది అలాగే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో జరిగింది కూడా ఒకసారి చెప్పాలి రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో గతంలో ఆ లీడ్ కూడా ఇవ్వడం జరిగింది అది కూడా ప్రభుత్వాలకు సంబంధించి కాకుండా ఒక కోర్టు నుంచి అధికారంలో తీర్చుకున్నారు కూడా దాన్ని ఏమైతే పదహారు పదిహేడు తారీఖుల్లో డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కూడా వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళిన తర్వాత సుమారుగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడో తారీఖున సుమారుగా అప్పుడు మా ప్రభుత్వం ప్రభుత్వంలో సుమారుగా నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు పనిచేశారు అప్పుడే రెండు వేల ఇరవై మూడులో మరి వేసిన తర్వాత అప్పట్లో ఆ తవ్వకాలన్నీ కూడా ఆగిపోవడం జరిగింది మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మరి ఇదే మైన్ స్టార్ట్ చేయడం జరిగింది మరి అంటే ఒకటే అడుగుతున్నారు ఐదు కోట్ల రూపాయలు మీరు కట్టారా లేదా కట్టకుండా మాఫీ చేశారని చెప్పి సందర్భం నాయుడు ఆడుకోవడం జరిగింది ఎందుకంటే అది కట్టకపోతే ఈ మైన్ స్టార్ట్ అవ్వదు మరి కట్టారా లేదా మాఫీ చేసిన సంగతి మీ ద్వారా మరి అడగాల్సిన అవసరం ఉంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చూస్తే గత నెల ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై తవ్వకాలు ప్రారంభించారు అక్కడ లాటరేట్ తవ్వకాలు బాక్స్ అయితే దాని మీద తవ్వలే అంటే లాటరేట్ తెలుపు బాక్స్ ఐటెన్ ఒకటి ఏంటంటే మీరు చెప్పాల్సిందంటే క్లియర్ గా ఈ రోజు ఒక రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు వెళ్తుంది అక్కడి నుంచి ఒక రోజుకి అంటే ఒక టన్ను వెళ్తుందంటే ఖరీదు